అందరికీ ప్రైజ్ లార్డ్. అబ్రహాంకు ఆ వాగ్దానం పొందుకున్న తర్వాత ఊరు నగరానికి వదిలి దేవుడు చూపిన భూమికి అబ్రహాం వచ్చిన తర్వాత అతను రాజభవనాలు కట్టలేదు, బంగారపు గోడలు నిర్మించలేదు, లగ్జరీ జీవితాన్ని వెతకలేదు. కానీ కానీ బైబిల్ వచనం ఇలా చెబుతుంది, అతను గుడారం వేశాడు. సో ఈ పార్ట్లో మనము అబ్రహాము ఎలా గుడారం వేశాడు, ఎందుకు గుడారం వేశాడు అని అన్న సంగతిని మనం నేర్చుకుందాం. వాస్తవానికి చెప్పాలి అంటే అబ్రహాము ఒక రాజభవనం కట్టుకోవడానికి అతని దగ్గర శక్తి ఉంది, సంపాదన ఉంది, దాసులు ఉన్నారు, రాజులు అతనిని నమస్కరించేవారు. కానీ అతను మాత్రము కనాను దేశంలో, అంటే దేవుడు చూపించిన భూమిలో స్థిరపడడానికి మాత్రం ఇష్టపడలేడు. ఎందుకంటే అబ్రహాం యొక్క కండ్లు ఈ నేల మీద కాదు, కానీ దేవుడు నిర్మిస్తున్న ఒక స్థిరమైన నివాసం పైన పెట్టుకొని ఉన్నాడు. అతనికి తెలుసు ఈ భూమి శాశ్వతం కాదని, అతడు ఇక్కడ యాత్రికుడు మరియు ప్రయాణం చేసేవాడు మాత్రమే అని తెలుసుకొని శాశ్వతమైన ఇంటి కోసం వెతుకుతూ వచ్చాడు. మరి అలాగనే చూస్తుంటే దేవుడు కూడా అతను వేసిన గుడారం, అది ఎడారిలో అతను తిరుగుతూ వచ్చి ఎంతగానో దుమ్ము పట్టిన గుడారము, ఆ ప్రదేశం అంతా దుమ్ముతో ఉంటుంది, ఎడారి లాంటి ప్రదేశము. అయినప్పటికీ దేవుడు ఆ గుడారంని చూసి సిగ్గుపడలేదు. దేవుడు అతన్ని చూసి ఇతను చాలా సాధారణమైన జీవితం జీవిస్తున్నాడే అని లేఖనం ఏం చెప్తుందంటే, దేవుడు వారి దేవుడనని చెప్పుకొనుటకు సిగ్గుపడలేదు అని వాక్యం చెప్తుంది. ఇంకొకలాగా చెప్పాలి అంటే ఈ గుడారంలో నివసిస్తున్న వాడు నా స్నేహితుడు అని చెప్పుకుంటున్నాడు దేవుడు. ఇంకా అలాగే అబ్రహాం కాదు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వీరందరూ కూడా గుడారంలు వేసుకున్నాడు. అబ్రహాంని చూసి ఇస్సాకు, ఇస్సాకును చూసి యాకోబు, వీరందరూ గుడారంలు వేసుకుంటూ వచ్చారు. మనం వీరి జీవిత చరిత్రలు మనం వీరి గురించి మరీ విశేషంగా మాట్లాడుకుందాం. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే అబ్రహాము మాత్రం గుడారం వేసుకున్నాడు. ఆ గుడారం విషయంలో దేవుడు మాత్రం సిగ్గుపడలేదు. మళ్ళీ ఇంకోసారి చెప్పాలంటే అబ్రహాం దగ్గర విస్తారమైన నేల ఉంది. అక్కడ అబ్రహాం ఎక్కడెక్కడైతే జీవించాడో అక్కడంతా నేల, చాలా విస్తారమైన భూమి ఉంది, పశువులు ఉన్నాయి, బంగారం ఉంది. కానీ వారి దృష్టి అంతా దీని మీద కాదు. అబ్రహాం యొక్క దృష్టి అంతా కేవలం పరలోకం పైన, స్థిరమైన నివాసం పైన పెట్టుకుని ఉన్నాడు. అబ్రహాంని దేవుడు ఆశీర్వదించాడు. కానీ అబ్రహాముకు ఈ లోకంలో ఉన్న ఆశీర్వాదం పైన ఎలాంటి ఆశ కూడా లేదు. ఆశ లేదు అనటానికి రుజువు ఏంటంటే, అబ్రహాము దగ్గర సొదొమ గొమొర్రా రాజులు వచ్చి అతనికి ఆస్తి ఇస్తున్నప్పుడు అబ్రహాము దాన్ని తీసుకోవడానికి నిరాకరించాడు. కానీ అదే షాలెం రాజు ఇస్తున్నప్పుడు కేవలం రొట్టె అయినా సరే, ద్రాక్షరసం, కేవలం సింపుల్ దానిపైన దృష్టి పెట్టాడు. కానీ దేవుడు అతన్ని ఆశీర్వదించాడు కాబట్టి ఆ ఆస్తి అంతా అతని దగ్గర వచ్చింది. వాస్తవానికి చెప్పాలంటే అబ్రహాముకు ఒక గుడారము, కొద్దిగా వండుకోవడానికి కొన్ని సామాన్లు, లేక కొంత కప్పుకోవడానికి మినిమం థింగ్స్ ఉంటేనే చాలు. అబ్రహాం అంతగా స్థిరమైన నివాసం పైన ఆశ పెట్టుకొని ఉన్నాడు. కానీ అబ్రహాం ఎంతగా ఆశీర్వదింపబడ్డాడు ఈ లోకానుసారంగా కూడా మనం వాక్యంలో చూస్తూనే ఉంటాం. మరి ఇదే హృదయం వారి యొక్క పన్నెండు మంది కుమారులలో, మరి ఇదే హృదయము అపోస్తులలో కూడా మనం చూడగలం. వారు కూడా తన యొక్క ఇల్లును వదిలేశారు, తన యొక్క లగ్జరీని వదిలేశారు, తనకున్న ఫెసిలిటీస్, జాబ్స్ అన్ని వదిలేసి దేవుని కోసం కష్టపడ్డారు. పరలోకం యొక్క సిటిజన్స్ అని వాళ్ళు భావించి ఎంతగానో దేవుని కోసం కష్టపడ్డారు. ఇప్పుడు మనం ఒక ప్రశ్న వేసుకోవాలి, మనం ఏం చేస్తున్నాం? మనం కూడా అబ్రహాం వలె దృష్టి పెట్టుకొని ఉన్నామా? దేవుని రాజ్యం కోసం పనిచేస్తున్నామా? దేవుని రాజ్యం పైన మనసు పెట్టుకొని ఉన్నామా? మన హృదయం ఈ భూమి పైన ఉందా లేక పరలోకం పైన ఉందా? ఇక్కడ ఇల్లు కట్టుకోవడంలో తప్పేమీ లేదు, కానీ మన హృదయం ఇక్కడే అదే ఇంటి పైనే ఉంటే అదే ఒక గొప్ప ప్రమాదం. ఒకరోజు ఇల్లు కూలిపోవచ్చు, సంపాదన అంతా చెదిరిపోవచ్చు, కీర్తి మాయమైపోతుంది. కానీ దేవునిపై ఆధారపడి ఉన్న ఆత్మ మాత్రం శాశ్వతంగా నిలుస్తుంది. అబ్రహాం యొక్క సంసారం లేక జీవితము రాళ్లతో కాదు కానీ విశ్వాసంతో నిర్మించబడింది. ఇస్సాకు యొక్క వారసత్వము ఆ భూమి కాదు కానీ వాగ్దానంను పొందుకోవడమే. యాకోబు యొక్క వారసత్వము సంపాదన కాదు కానీ ఆరాధన. కాబట్టి ఈరోజు మనము ఆలోచిద్దాము, మనం మాయమయ్యే వాటి కోసం జీవిస్తున్నామా లేక శాశ్వతంగా నిలిచిపోయే వాటి కోసము ఎదురు చూస్తున్నామా? మనం ఇక్కడే స్థిరపడిపోతున్నామా లేకుంటే ఇంకా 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 అబ్రహాము వలె వెతుకుతున్నామా? ఆశతోనున్నామా? అబ్రహాం లాగా జీవిద్దాము, సింపుల్గా జీవించాలి, అదే అబ్రహాం యొక్క జీవితము లేక అపోస్తుల యొక్క జీవితము. కానీ పరలోకం మీద దృష్టి పెట్టుకొని జీవించాలి. ఎందుకంటే దేవుడు చెప్పాడు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడనని. అదేవిధంగా మన దేవుడనని చెప్పుకొనుట సిగ్గుపడకుండా ఉండాలి అంటే మనం కూడా మన జీవితాలను సింపుల్గా జీవించాలి. సో దేవుని కోసం, పరలోకం కోసం ఆశపడి జీవించడమే ఈ వీడియో యొక్క లక్ష్యం. మరియు మనం పార్ట్ త్రీలో అబ్రహాం ఐగుప్తుకి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, అబ్రహాం స్థానంలో మనం ఉంటే ఏం చేసేవాళ్ళం అన్న విషయాలను మనం పార్ట్ త్రీలో తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు మీకు వందనాలు. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.